అక్క సంతకెళ్ళి వస్తున్నారా?
హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేస్తున్నామండి.
హాస్పిటల్కి వెళ్ళి సంతకెళ్ళి వస్తున్నారు. లంబసింగి నుంచి వస్తున్నావు నువ్వు
లంబసింగి
నడుచుకుంటా?
నడుచుకొని.
వీళ్ళు పడిపోయింది అది. ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైన ప్రాంతాలలో ఈ ఊరు ఒకటండి. ఈ ఊరు లంబసింగికి దగ్గరలో ఉన్న ఒక కొండ మీద ఉంటుంది. ఈ ఊర్లో చలికాలంలో ఉష్ణోగ్రత అనేది మైనస్ డిగ్రీస్ పడిపోవడం వల్ల ఈ ఊరు కొండ మీద నుంచి చూస్తే మనకి కిందన మంచు కొండల్లా కనిపిస్తుంటాయి. చలికాలంలో ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య అనేది సంవత్సరం సంవత్సరంకి పెరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్తున్నారండి. ఈ ఊరు వెళ్ళాలి అంటే మనం పెద్ద కొండ అయితే ఎక్కాలండి. ఇక ఈ ఊర్లో ఉన్న చాలామంది ఇప్పటికీ అదే రోడ్డు మీద నడుచుకుంటూ సంతకి, హాస్పిటల్కి వాళ్ళ అవసరాల కోసం వెళ్తూ ఉంటారండి. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లల్ని ఎత్తుకుని కొండ మీదకి ఎక్కుతుంటారండి. నిజంగా వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. కాకపోతే వాళ్ళ అమ్మతనానికి నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చండి మనం. అక్క సంతకెళ్ళి వస్తున్నారా?
హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేస్తున్నామండి.
హాస్పిటల్కి వెళ్ళి సంతకెళ్ళి వస్తున్నారు. పిల్లలతో చాలా కష్టం ఎక్కడం.
కష్టమే.
పాపం అక్కాళ్ళు చూడండి సంతకెళ్ళి వస్తున్నారు, చిన్నపిల్లలతో ఎక్కుతున్నారు పైకి. ఇది లంబసింగి సంత. చూడండి పాపం ఎంత కష్టమో, చిన్నపిల్లలతో ఎలా ఎక్కుతున్నారు వాళ్ళు. చాలా అంటే చాలా బాధ. మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ ఇవే ఉంటాయి. మామిడి చెట్లు ఉంటాయి, పెద్ద మామిడి చెట్లు, రెండు చెట్లు టెంకలతో మళ్ళీ చెట్లు వస్తాయి మళ్ళీ. ఇగో ఇవన్నీ అంటే ఇక్కడ ఈ మామిడి చెట్లు ఎవరు కోయరనుకుంటాయి ఈ కాయలు, పెద్ద చెట్లు ఇవి. కాయలు చూడండి ఇక్కడ టెంకలకి మళ్ళీ మొక్కలు చూడండి ఎన్ని వచ్చినాయి, అవన్నీ మొక్కలే. ఇదిగో ఇటు సైడ్ మొత్తం రోడ్డుకి అన్నీ ఇవే ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ మామిడి మొక్కలే. కాకపోతే ఈ చెట్లు మాత్రం చాలా పెద్ద, ఎప్పటి నుంచో ఉన్నాయి. నాకు తెలిసి ఇవి 100 సంవత్సరాల పైన ఉండి ఉండొచ్చు. అట్లా మార్నింగ్ చూస్తే అలాగ ఉంది. ఒకసారి చూడండి, ఫారెస్ట్ కూడా చాలా భయంకరంగా ఉందన్నమాట. సింగిల్గా అయితే ఎవరు రాలేరు మ్యాక్సిమం, అలవాటు లేకపోతే అంత భయంకరంగా ఉంటుంది పైన. చూడండి ఒకసారి. అంటే ఇక్కడ వాటర్ పారే సౌండ్ ఇవన్నీ కొంచెం భయంకరంగా ఉంటాయి. తర్వాత ఈ మామిడి చెట్టుకి ఇవేటో చూడండి, పురుగులు అనుకుంటా, చెట్టు చుట్టూ ఉన్నాయి ఇవి. ఇవి మాత్రం కాఫీ మొక్కలు, వీటికి కాయలు లేవు. ఇవి కాఫీ మొక్కలు, అది కాఫీ మొక్కలే మొత్తం అన్నీ అవి ఇక్కడ. వీటిలో కూడా మామిడి చెట్లు ఉన్నాయి లోపల. మనకి ఊరైతే దగ్గరలోనే ఉందండి. బైక్ రావడానికి కూడా అంటే ప్రజెంట్ వర్షాలు అయ్యి పడడం వల్ల రోడ్డు బాగోలేదు, దానివల్ల బైక్ కిందన పెట్టి నేను నడిచైతే వచ్చాను. మీరు నన్ను చూస్తేనే అర్థం అవుతుంది, ఎందుకంటే కింద నుంచి కొంచెం వరకు పర్లేదు, అక్కడి నుంచి ఇంకా ఇబ్బందిగా ఉందన్నమాట బండి మీద రావడానికి. ఇది వీళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళు తప్ప నార్మల్ పర్సన్స్ అయితే రాలేరు. అందువల్ల బండి అక్కడ పెట్టి నేను నడిచి అయితే వచ్చాను. మనకి ఊరు కూడా దగ్గరలో ఉందండి. ఒకసారి మనం ఊళ్ళోకి అయితే వెళ్దాం. ఈ ఊరైతే మనకి అల్లూరు జిల్లాలో ఉందండి. అల్లూరు జిల్లా చింతపల్లి మండలం. ఈ చింతపల్లి మండలంలో చెరువుల వేనం అండి ఊరి పేరు అయితే. మనకి ఊరు ఎంట్రన్స్లో ఇక్కడ ఒక పాకం చూసారు, ఇది ఎలా కట్టారు.
ఒకసారి చూడండి. ఇది అంటే ఇటుకలు అవి యూజ్ చేయకుండా ఓన్లీ కర్రలతోటే కట్టారు. పైన పెంకులు, కిందనేమో కర్రలు. ఇది మేకల కోసం అనుకుంటాను, మేకల కోసం ఇది. ఇది అలికారు మొత్తం. చూడండి ఎలా ఉందో, మొత్తం కర్రలతోటే. ఈ తడకైతే మాత్రం వెదురు కర్రలతో తయారు చేసిందండి ఇది. చూడండి ఏ విధంగా ఉందో. ఇది మొత్తం 4 కర్రలు గుచ్చి నేలలో ఇది అల్లుతారన్నమాట. అది డోర్ కింద యూజ్ చేస్తారు. పైకి ఇటుకలు తేవడం అంటే చాలా కష్టం. ఇంకా దానివల్ల ఈ విధంగా కర్రలతోటే తయారు చేస్తారు. పైన చూసారా కర్ర ఎంతలా ఉందో. ఇవన్నీ ఇక్కడ వీళ్ళకి దొరుకుతాయి కాబట్టి ఇంకా ఇక్కడ దొరికే వాటితోటి వీళ్ళు ఇది రెడీ చేసుకుంటున్నారు. మీకు మరి ఈ చలి అలవాటేనా?
అలవాటు.
బాగా చలి కదా.
నైట్ నుంచే పడుతుందండి.
నైట్ నుంచి ఉదయం అంతా ఉంటుంది. మళ్ళీ ఉదయం 12 ఆ టైం కల్లా ఉంటుందా? 10 11 వరకు ఉంటుంది.
12, 11 దాకా ఉంటుంది.
మళ్ళీ సాయంత్రం
సాయంత్రం అయితే 8 నుంచి స్టార్ట్ చేస్తారు.
8 నుంచి స్టార్ట్. బయటికి రావడం కూడా ఇబ్బంది.
ఇబ్బంది.
ఇది పడిపోయింది అక్క ఇల్లు, పాత ఇల్లా? ఆహా. ఈ హౌస్లన్నీ పడిపోయాయి అంటండి ఇది. ఎందుకంటే ఎప్పుడో కట్టిన ఇల్లు కదా, వీళ్ళు మట్టితోటి కట్టినవి. ఈ పడిపోయింది, వీళ్ళు మట్టి అయితే తీసుకెళ్తున్నారు. లంబసింగి నుంచి వస్తున్నావు నువ్వు నడుచుకుంటా?
లంబసింగి నుంచి వస్తాను సార్. నడుచుకొని.
ఆహా, ఇటు దగ్గర ఇలాగా?
దగ్గర కాదు కానీ అలాగే ఇలాగే ముందు ఇలాగే
ఆహా.
రోడ్డు అయ్యాక ఇలాగే జనాలు వస్తారు.
రోడ్ అయినకి ఇలా వస్తున్నారు.
ముందు అంటే ఇది
లంబసింగి నుంచి ఇలాగే నడిచి వచ్చేవారు ముందు కూడా.
ఇలాగే నడిచి వచ్చేటవాళ్ళు.
తాత అయితే లంబసింగి నుంచి సంత చేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు. చాలా దూరం.
చాలా దూరం.
ఎక్కడికమ్మా, పొలానికా?
లేదు.
మట్టికా?
మట్టి. అది నడిచి.
ఇదేనండి తాత హౌస్. హౌస్ చూడండి ఒకసారి. ఇదేంటి తాత ఇయి?
అది రాగులు పండిస్తాం కదండి.
రాగులా?
ఆ రాగులు ఇంకా రోలు అంతా అది ఇంకా రోలు అంటారు, రోలుతో ఇంకా
ఆహా, అది రోకలతో దంచడానికమ్మా అవి.
అది రోకలతో దంచడం అది.
ఆహా, ఈ రెండు అందుకేనా?
అది రాగులు ఒకటి
ఓకే ఓకే అబ్బాయి. ఇది మన రోల్ యూజ్ చేస్తా కదండి, రోల్ యూజ్ చేసే దానికి ఈ విధంగా యూజ్ చేస్తారంట.
అది అదే రోలుతో ఇంకా దంచడం అది.
ఆహా, ఇది వంట కదా ఇది.
అది వంటగది.
ఇది వీళ్ళ హౌస్. ఓ జెండాలు అవి పెట్టారు, బాగున్నది. నువ్వే పెట్టావు తాత ఈ జెండాలు?
మేమే.
ఇవన్నీ బాగా సర్దారమ్మా. చూడండి తాత వాళ్ళది హౌస్ ఎంత నీట్గా సర్దుకున్నారు. ఇవి లైట్లు నైట్ టైం పొలానికి వెళ్తుంటారా? పొలానికి వెళ్ళేటప్పుడు యూజ్ చేయడం కదా.
మేమే కొన్ని ఉన్నాంలే. రాత్రి తిరగడపోతే.
అది కరెంటు లేకపోతే ఒక టైంకి కరెంటు వస్తుంది, ఒక్కొక్క టైంకి కరెంటు లేదు.
రాదు.
దాన్ని స్వతహా మేము కొనుక్కుంటున్నాం.
హౌస్ చూడండి, మిద్ది కూడా కత్తులు అవన్నీ వీళ్ళ పొలం పనులు చేసుకోవడానికి ఉపయోగించే కత్తులు అంటండి. బో
కత్తులు.
చూడండి కత్తి ఎంత పెద్దది ఉందో.
ఇది గొడ్డళ్ళు, ఇది మేము పని చేసేది.
ఇవన్నీ పని చేసేటివే?
కర్రలు ఏమి నరకడము.
గొడ్డలి.
ఇది చేని.
అవును.
చిలకలు, ఇంకా కాఫీ తోట తెలుపుకోవడానికి ఇది కత్తి, ఇది గొడ్డలి.
ఈ కాఫీ తోటలు ఎక్కువ చేస్తారు ఇక్కడ.
కాఫీ తోట, పసుపు.
మిరియాలు?
మిరియాలు కూడా ఉంటాయి.
మిరియాలు కూడా ఉంటాయా? వరన్నం అది తింటారమ్మా మీరు, లేకపోతే గంటన్నం అయ్యే వాడతారా?
ఇప్పుడు కొర్రాలు, సామలు, రాగులు.
కొర్రలు, సామలు, రాగులు.
రాగులు.
ఆహా.
అంతే, గంటలు అవ్వదు.
గంటలు అవ్వా?
పిట్టలు తినేస్తాయి. గంటలు అవుతాయి కానీ పిట్టలు తినేస్తాయి.
ఈ వరన్నం తినరా తక్కువ వరన్నం తినేది?
ఇంకా వరి బియ్యం అనేది లేదు. ఇంకా మెట్టు దానం చేస్తే అదే.
ఈ రోజే వండుకున్నారు?
వరి బియ్యం.
వెదురు కొమ్మలు.
వెదురు కొమ్మలు.
వెదురు కొమ్మల కూర ఇదేనా?
అదే.
అదే.
చూడండి, వెదురు కొమ్మల కూర అంట.
అదే.
బాగుంటుందా కూర?
కూర బాగుంటుంది.
ఇప్పుడు
ఆహా, అన్నం ఏమి వండారు? వరి అన్నమేనా?
వరి అన్నమే.
బియ్యమే.
ఆహా.
అదే.
ఆహా, బియ్యమేనా? ఓకే.
అదే, అదే మొత్తం.
మరి మీకు కోట ఎక్కడ నుంచి తెచ్చుకుంటారు తాత? ఇంత మీద ఉన్నారు కదా, మీదకి మీకు కోట రాదు కదా.
కోట అంటే లంబసింగిలో. నుంచి తెచ్చుకుంటాం.
లంబసింగి వెళ్ళి నెత్తి మీద పెట్టుకుని రావాలా? చూడండి, వీళ్ళు కోట తెచ్చుకోవాలంటే రైస్ కిందకి వెళ్ళి లంబసింగిలో వీళ్ళ వేలు ముద్ర వేస్తే అక్కడి నుంచి వీళ్ళంతా కలిసి జీపులో తెచ్చుకుంటారంట. పూర్వం అయితే నెత్తి మీద పెట్టుకుని వచ్చేవారమ్మ అది.
అది మోసుకొని ఇంకా తెచ్చేటి వాళ్ళు. ఇప్పుడు రోడ్డు అయ్యాక.
మోసుకుని తెచ్చుకునేవారు.
అంతే.
చాలా కష్టం.
ఈ పెంకు కూడా అలాగే మోసుకొని వచ్చాము.
పెంకు మొత్తం లంబసింగి నుంచి నెత్తి మీద పెట్టుకుని వచ్చారు.
లంబసింగి నుంచి. ఎత్తుకొని వచ్చాము.
అబ్బో.
ఇలాగ దిగి వెళ్తే నీకు తెలుస్తుంది.
ఆహా.
ఇలాగే దిగిపోతే అంటే అప్పుడు తెలుసుకుంటుంది నీకు. అబ్బా నిజమే, లంబసింగి ఊరు నుంచి ఇలాగే మోసుకునేవారు వచ్చి ఇంకా వేసుకున్నారు పెంకు అనుకుంటాం.
అవునవును. ఇది లంబసింగి వెళ్ళి కొన్న సంత.
అదే.
పాపం నడిచి వెళ్ళి నడిచి వస్తున్నారండి. చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు.
బాధ అనిపించి ఇంకా చెక్క కాయలు అలాగే తీసుకొని వచ్చారు. జగన్ ఉన్నప్పుడు వాలంటీర్ అయ్యండి.
ఇది గోడ అయితే మట్టి గోడ అండి.
మట్టి గోడ.
మొత్తం మట్టి గోడలు ఇవన్నీ. ఎప్పుడో కట్టిన ఇల్లు ఇది.
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అవుతుందంట.
20 సంవత్సరాలు అవుతున్నాయి కట్టి.
చూడండి. ఇల్లు అయితే బాగుంది. కింద కూడా మట్టే మొత్తం.
కింది కూడా మట్టి.
కాకపోతే ఇక్కడ వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంటుంది.
అవును సార్.
ఏంటి పైకి వస్తుంటేనే చలి అనిపించింది నాకు.
చలి అనిపించింది.
ఇంకా చలికాలం అయితే ఇంకా ఎక్కువ ఉంటదా?
ఇప్పుడు జనవరి నెలలో వస్తే అప్పుడు ఉంటుంది తాత.
మంచు ఎక్కువ ఉంటది.
మంచు ఎక్కువ ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇంకా మాట పెట్టకపోతే తాత ఇంకా ఇలాగ అదిరిపోవడం అవుతాయి.
అవునవును.
చలికి.
అవును. ఇది ఏంటి తాత ఇది?
ఆ?
ఇది
ఇది వెదురు పుల్లలు. ఇప్పుడు ఏడానా ఇంకా పళ్ళుకు.
ఆహా, పళ్ళు కోసమా?
ఇంకా
అందుకని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
కట్టది.
అది ఇప్పుడు తుడుచుకోవడానికి అల్ల వీధి అది.
బయట తుడుచుకోవడానికి.
బయట తుడుచుకోవడానికి అది ఇప్పుడు ఇది ఉంటేనే బయట తుడుచుకోవడం.
ఇక్కడైతే చీపురే యూజ్ చేస్తారు.
ఇది ఇక్కడంతా చీపురే.
ఇది చూసారండి తాత దడి. ఇవన్నీ మీ పొలాల్లో దొరికి కర్రలన్నీ ఇక్కడ దొరికి, చుట్టుపక్కల దొరికి.
మన ఇంకా కప్పటి కర్రలు దొరికినాయి.
అక్కడ దొరికినవే. వీళ్ళ హౌసులు చూడండి, రాళ్ళ మీద ఉంటాయి. అంటే కొండ మీదనే ఇది ఊరు మొత్తం అందరికీ ఇక్కడ ఇలా రాళ్ళ మీద ఉంటాయి. చూసారా ఎంత పెద్ద రాళ్ళు ఉన్నాయో. ఈ హౌసులన్నీ ఓల్డ్ హౌసులు ఎప్పుడు వీళ్ళు గ్యాస్ ఇలాంటివి యూజ్ చేయరండి, ఎక్కువ కర్రలు యూజ్ చేస్తారు పొయ్యిలకి. కాకపోతే వీళ్ళు ప్రతి ఇంటి దగ్గర మేకలను అవి కట్టుకోవడానికి ఈ విధంగా పెట్టుకుంటున్నారు. ఇవన్నీ మేకలను పెట్టుకోవడానికి. చూసారు కదా, చెరువుల వేనం ఊరి పేరు. ఇక్కడ నార్మల్గా బయటంతా ఎండ ఉంది, మనం పైకి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ లైట్గా చల్లగా ఉందన్నమాట మొత్తం వాతావరణం అంతా. ఇదేనండి వ్యూ పాయింట్. ఇదైతే మనకి చింతపల్లి మండలంలో ఉందండి. ఊరి పేరు అయితే చెరువుల వేనం. మనకి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు వెనకాల చూస్తున్నారు కదా, అదే వ్యూ. మనం చాలా అంటే చాలా పైకి వచ్చామండి కొండ మీదకి. ఊరు కూడా చాలా బాగుంటుంది. పైన అన్నమాట ఊరు, అంటే కొండ పైన టాప్లో ఉంటుంది కదా, ఆ టాప్లో ఉంది ఊరైతే. ఊరైతే చాలా బాగుందండి. ఇది ఇప్పుడు నార్మల్గా ఉంది కానీ అదే చలికాలం అయితే మనకి మంచు అలా పడతానే ఉంటుందంటండి అక్కడ. ఇక్కడ చాలా అంటే చాలా మంచు ఉంటుంది చలికాలంలో. ఇక్కడ గమనించారంటే ప్రతి కొండ మీద ఒక్కొక్క ఊరు అనేది ఉంటుందండి. ఊరంటే ఎక్కువ ఇల్లులు ఉండవు, చాలా తక్కువ ఇల్లులు ఉంటాయి. మీరు అక్కడ చూసారు, ఒకసారి జూమ్ చేస్తున్నాను చూడండి రోడ్డు. ఆ రోడ్డు ఏ విధంగా ఉందో, అంటే కొండ మీదనది. అక్కడ కూడా ఒక ఊరు ఉంది. ఇక్కడ ప్రతి కొండ మీద ఏదో ఒక ఊరైతే ఉంటుంది. మనం ఈ వ్యూ పాయింట్కి అక్కడ నుంచి మనం ఎంటర్ అవుతాము. అక్కడ నుంచి ఎంటర్ అయ్యి ఈ విధంగా వస్తామండి. వ్యూ పాయింట్ అనేది ఇక్కడ నుంచి చూస్తే మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకి మొత్తం అదంతా కనబడుతుంది అనమాట. నెక్స్ట్ చూసిన వాళ్ళందరికీ ఎగ్జిట్, అంటే అటు నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఇటు ఎగ్జిట్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లానింగ్ అయితే చాలా బాగుంది ఇది. ఇక ఈ ఊరోళ్ళు అయితే వాటర్ అనేది కింద తెచ్చుకుంటారంటండి. కింద ఉందంట జల అనేది. ఒకసారి మనం కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి ఆ జల అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. రోడ్డు చూడండి, దారి అంటే నార్మల్గా చూడండి దారి. వీళ్ళు ఇందు మించే బిందెలు పట్టుకుని రావాలంట. చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇది ఒకసారి చూడండి. నిజానికి ఇప్పుడు వర్షం లేదు కాబట్టి నార్మల్గా నడలేకపోతున్నాం. ఒకవేళ వర్షం వచ్చి వాటర్ వస్తే ఇంకా మనకి కిందన ఏ రాయి ఎక్కడ ఉందో కూడా తెలియదు. నడవడమే చాలా కష్టం. తమ్ముడు ఒకసారి హాయ్ చెప్పండి రా. మనోళ్ళండి మనకి జలం అనేది చూపిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ బట్టలు ఉతుకుతున్నారు. ఇదే వాటరా? తాగేది ఎక్కడ, అంటే పట్టుకునేది?
ఆహా, దీంట్లో పట్టుకోవాలా? నీళ్ళైతే ఇవ్వండి, నీళ్ళైతే బాగానే ఉన్నాయి. అవి కొండ మీద నుంచి వస్తున్నాయి. ఇప్పుడు బట్టలు ఉతకాలంటే మీరు కిందకే రావాలా? ఈ కిందకే రావాలి. కిందకి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి పట్టుకుని వెళ్ళాలి. అక్క ఇప్పుడు.